నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. భారతదేశంలోనే పెద్ద రాష్ట్రమైన బీహార్లో అసెంబ్లీ ఎలక్షన్స్ షెడ్యూల్స్ వచ్చిన తర్వాత కూటమిగా ఏర్పడి అన్ని పార్టీలు హోరాహోరీ పోరాటంతో ప్రచారం ఊపందుకున్న నేపథ్యంలో మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి RevanthReddy గారికి బీహార్లో స్టార్ క్యాంపైనర్ లిస్టులో 40 పేర్లలో RevanthReddy గారి పేరు లేదు. తెలంగాణ ప్రాంతంలో ఉన్న మంత్రుల పేరు ఎవరిది స్టార్ క్యాంపైనర్ లిస్టులో బీహార్లో లేదు. ఎందుకు RevanthReddy గారు బీహార్ నుంచి అవుట్? ఎందుకు బీహార్ ప్రచారానికి RevanthReddy ముఖ్యమంత్రిని అధిష్టానం దూరం పెట్టింది? కేవలం జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్లో మాత్రమే ఫోకస్ పెట్టండి, తాడో పేడో అక్కడ తేల్చండి, ఇక్కడికి రావద్దు అన్న సందేశాన్ని ఇవ్వటం వెనక వ్యూహం ఏమై ఉండి ఉండవచ్చు అన్న సబ్జెక్ట్ మీద ఈరోజు పార్టీలకి అతీతంగా మనకున్న సమాచారాన్ని బట్టి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూసినట్టయితే మీకు కంటెంట్ అర్థమయ్యే అవకాశం ఉంది. వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. RevanthReddy గారు మరి ముఖ్యమంత్రిగా గడిచిన 2 సంవత్సరాలుగా సక్సెసా ఫెయిలా, where went wrong, what went wrong అనే పూర్తి విశ్లేషణతో గతంలో మనం ఒక్కసారి మన ఛానల్లో వీడియో చేశాం. దీని కంటిన్యూషన్ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న బీహార్ ఎలక్షన్లో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా ఇప్పుడు అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మరి Bihar election campaign, election notification రాకముందు RevanthReddy గారు బీహార్ ఎలక్షన్లో క్యాంపైనర్గా వెళ్ళి ప్రచారం చేశారు. ఆ చేసిన సందర్భంలో పెద్ద వివాదం, ఒక బాంబు పేలి తీవ్రమైన ఆరోపణల నేపథ్యంలో మరీ ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి RevanthReddy గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద కత్తి కట్టి రేవంత్ రెడ్డిని బీహార్ రావడానికి వీల్లేదు, అంతేకాకుండా ఇంకొక అడుగు ముందుకేసి తెలంగాణలో కూడా నెక్స్ట్ RevanthReddy కాంగ్రెస్ రాకుండా తెలంగాణ వచ్చి నేను ప్రచారం చేస్తాను అని భారీ విమర్శల నేపథ్యంలో ఏం జరిగింది అంటే, ఎలక్షన్ షెడ్యూల్ రాకముందు RevanthReddy బీహార్లో ప్రచారం చేసిన సందర్భంలో బీహార్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళంతా కూలీలు. అవ్వా ఎంత మాట! బీహారు రాష్ట్ర ప్రజలంతా కూలీలుగా రకరకాల రాష్ట్రాలకు వెళ్ళి పనులు చేస్తుంటాడు అన్న ఒక్క మాట బీహారు ప్రజల ఆత్మ గౌరవాన్ని దెబ్బ కొట్టే విధంగా ఉంది అని చెప్పి అక్కడ ప్రజల్లో తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తమైంది. ఎందుకంటే వాళ్ళ మనోభావాలను దెబ్బతినే విధంగా బీహారు రాష్ట్ర ప్రజల్ని కూలీలు అంటారా అని తీవ్రంగా ఆగ్రహానికి గురి తెప్పించే విధంగా RevanthReddy గారు ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు బీహార్ ప్రచారంలో మాట్లాడటం అనేది కొంత డ్యామేజీకరమైన అంశం, నంబర్ 1. నంబర్ 2, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన 2 సంవత్సరాల్లో ప్రామిస్లు ఏదైతే ఇచ్చారో అవి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ జరగలేదు. అది జరిగి ఉండి ఉంటే జనరల్గా సహజంగా ఏ పార్టీ అయినా కూడా వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రుల్ని వేరే రాష్ట్రాల్లో పిలిపించి ప్రచారం చేసుకుంటారు. దానివల్ల ఆ రాష్ట్రంలో ఏదన్నా గ్రోత్ ఉంది, ప్రామిసెస్ ఇంప్లిమెంట్ అయినాయి కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్రంలో కూడా ఓట్లు వేస్తారు అనే ఒక జనరల్ లాజిక్ తోటి ఎవరైనా పిలిచి ప్రచారం చేపిస్తుంటారు స్టార్ క్యాంపైనర్గా. కానీ దురదృష్టవశాత్తు ఒకటి ఈయన చేసిన కామెంట్ అయితే, రెండోది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి ప్రామిస్ చాలా ఉన్నాయి, ప్రజా వ్యతిరేకత కొంత ఎక్కువ అవుతూ ఉంది, అది ఒక పాయింట్. మూడో పాయింట్ మనం చూసినట్టయితే jubliee hills bypoll election ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రచారంలో దూసుకుపోతా ఉన్న విషయం మనం గమనిస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కొంత వెనకబడిన మాట వాస్తవం అయినప్పటికీ రకరకాల ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద. మరీ ముఖ్యంగా ప్రస్తావన చేయవలసి వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్ మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి టోటల్గా ఒక 100 మందిని బైండ్ ఓవర్ కేసులో తీసుకోవటం జరిగింది. అది స్వయాన క్యాండిడేట్ యొక్క తండ్రి, వాళ్ళ బాబాయ్ వీళ్ళందరూ కూడా బైండ్ ఓవర్ కేసుల్లో ఉండటం వల్ల అది క్యాండిడేట్కి కాంగ్రెస్ పార్టీకి కొంత నెగిటివ్, నంబర్ 1. నంబర్ 2, ఈ మధ్యకాలంలో రోడ్డు మీద జరిపిన ర్యాలీలో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఈ బైండ్ ఓవర్ గావించబడ్డ రౌడీ షీటర్స్గా ఉన్న చాలామందిని వెంటేసుకొని రోడ్డు మీద తిరగటం అనేది బీఆర్ఎస్ పార్టీ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో సక్సెస్ అయింది. ఇటువంటి రౌడీ షీటర్లు, రౌడీయిజం నేపథ్యం ఉన్న, బైండ్ ఓవర్ చేయబడుతున్నటువంటి రౌడీయిజం చరిత్ర ఉన్న, నేర చరిత్ర ఉన్న వ్యక్తుల్ని రోడ్డు మీద వేసుకొని తిరగటం ఏందని భారీగా ప్రచారం తీసుకెళ్ళగలిగింది. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే ఈ మధ్య కాలంలో నిన్న మొన్న యూసఫ్ గూడలో జరిగిన సినీ కార్మికుల భారీ సభ, అంటే RevanthReddy గారికి సన్మాన సభ లాంటిది ఒకటి పెట్టుకున్నారు. ఆ సభలో సినీ కార్మికులకు సంబంధించి 25,000 మంది అటెండ్ అవుతారు, సినీ ప్రముఖులంతా వస్తారు అని ప్రచారం జరిగినప్పటికీ మరి నిన్న మొన్న జరిగిన ఆ సభలో ఎక్కువ మంది రాకపోవడం, చాలా తక్కువ జన సమీకరణ ఉండటం ఒక పాయింట్. రెండో పాయింట్, RevanthReddy గారి పక్కన ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆయన మీద 20 కేసులు ఆల్రెడీ ఉన్నాయి, రౌడీ షీటర్ కేసులు అనేది ఒక అపవాదైతే, ఎక్కువ మంది ఎందుకు రాలేదు అనేది మనం పరిశీలించినట్టయితే సినీ కార్మికులకి గతంలో మరి వాళ్ళు వేతన సవరణ విషయంలో 30% 30% హైక్ కావాలి అని అడిగితే 15% మాత్రమే హైక్ చేసి దాన్ని సెటిల్మెంట్ చేసింది ఒకటి గుర్రుగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. రెండోది, వాళ్ళ పని వర్కింగ్ అవర్స్ 12 అవర్స్ ఉండే ఇంతకుముందు, మరి ఈ మధ్య జరిగిన అగ్రిమెంట్లో దాన్ని 15 అవర్స్ చేశారు అనేది కార్మికుల్లో కొంత అసంతృప్తి ఉన్నట్టుగా కూడా తెలియవస్తూ ఉంది. దీనివల్ల షూటింగ్స్ అన్నీ బంద్ చేసి రావాలని పిలుపునిచ్చినప్పటికీ దిల్ రాజు లాంటి వాళ్ళు కొద్ది మంది తప్ప ఎక్కువ మంది సినీ ప్రముఖులు, కార్మికులు ఆ సభకి రాకపోవటం కూడా బీఆర్ఎస్ పార్టీ అందిపుచ్చుకొని ప్రచారం మొదలుపెట్టింది. వీటన్నిటికీ ఒక ఎత్తు అయితే మరి RevanthReddy గారికి ఈ మధ్య కాలంలో అనేక కుల సంఘ నాయకులు కూడా కలిసి వాళ్ళ మద్దతు ప్రకటించారు అన్నట్టుగా తెలియవచ్చింది. నిన్న ఈ జూబ్లీ హిల్స్ టోటల్ 4 లక్షల ఓటర్స్లో అక్కడ ప్రాధాన్యంగా ప్రభావం చూపగలిగేటువంటి సామాజిక వర్గం ముస్లిం ఓటర్స్ ఒకటైతే, రెండో సామాజిక వర్గం కమ్మ కులానికి సంబంధించిన ఓటర్స్. సో అన్ని రకాల కమ్మ కులాలకి సంబంధించిన ప్రతినిధులు నిన్న RevanthReddy గారిని కలిసి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇస్తామని చెప్పి ప్రస్తావించినట్టుగా బండి రమేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో RevanthReddy గారిని కలిసి వీళ్ళందరూ ఒక మాట ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా ఏ సామాజిక వర్గమైనా గంప గుత్తగా అన్నీ కలిసి వీళ్ళు చెప్పినట్టుగా ఒక పార్టీకి పడవు, అది వేరే విషయం. అయినప్పటికీ జూబ్లీ హిల్స్లో మరి క్యాండిడేట్ విషయంలో కొంత వాళ్ళ తండ్రి గారు లేదా కుటుంబ సభ్యులు నేర చరిత్ర ఒకటి ప్రధానమైతే, మరి బీఆర్ఎస్ పార్టీ మరి రూట్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో ఇంటింటికి వెళ్ళి ప్రచారం ఆల్రెడీ షురూ చేసింది. కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. RevanthReddy గారు స్వయానా ఒక్కొక్క డివిజన్కి ఇద్దరు ముగ్గురు మంత్రులను కాన్సన్ట్రేట్ చేసి మీరు అదే పని మీద ఉండమని చెప్పడం, స్వయంగా RevanthReddy గారే జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో రంగం దిగి బైక్ ర్యాలీలు లాంటివి కూడా పార్టిసిపేట్ చేయటం, ఇప్పటి నుంచి ఉధృతంగా ప్రచారం చేయాలి అని చెప్పి నిర్ణయించుకోవటం చేశారు అని అంటే అక్కడ పొజిషన్ అనేది కొంత టఫ్గా ఉన్నమాట వాస్తవం అనేది మనం యాక్సెప్ట్ చేయాలా. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టు హోరాహోరీ పోరాటం జరుగుతుంది. అయినప్పటికీ బీఆర్ఎస్ వాళ్ళు ఇంటింటికి గ్రౌండ్ లెవెల్లో రూట్ లెవెల్లో కింద స్థాయిలో వెళ్ళటానికి ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఇంకా చేయవలసింది ఉంది. మంత్రుల్ని బూత్ లెవెల్లో ఇన్ఛార్జీలుగా పెట్టినప్పటికీ వాళ్ళు మీటింగ్స్తోనే సరిపెడుతున్నారు తప్ప కింద స్థాయి ఓటర్ని అట్రాక్ట్ చేసే విధంగా చేయలేకపోతున్నారు. ఇదన్నిటికీ ఒక ఎత్తు అయితే మరి ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రామిసెస్ ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదు. ప్రతి మహిళకి 2500 ఇస్తామన్నారు, ఇంతవరకు ఇవ్వలేదనే ప్రధానంగా ఒక అంశం అయితే, మరి విద్యార్థులకు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి జనరల్గా ఒక్కొక్క కుటుంబానికి 12 లక్షలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. వీటన్నిటికి కూడా పేద మహిళలకి ఆ పెళ్లి సందర్భంలో తులం బంగారం 10 గ్రాముల బంగారం ప్లస్ 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు, అది ఇంతవరకు ఇవ్వలేదు. వీటన్నిటికీ మించి సామాజిక పెన్షన్లు 4000 చేస్తామన్నారు, ఇంతవరకు చేయలేదు. ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీని ఇంతవరకు పూర్తి చేయలేదు. విద్యార్థులకి విద్యా భరోసా కింద 5 లక్షల రూపాయలు, ఉద్యోగ శిక్షణకి 4,000 రూపాయలు పర్ మంత్ ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఇటువంటి రకరకాల పెండింగ్ అంశాలని వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో కొంత సక్సెస్ సాధించారు అని చెప్పవచ్చు. అదేవిధంగా రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో జరగలేదు అనేది రైతుల్లో కొంత ఉంటే, మరీ ముఖ్యంగా జూబ్లీ హిల్స్ స్థాయిలో కొద్దిగా పేరుకి జూబ్లీ హిల్స్ అయినప్పటికీ కింద స్థాయి ఓటర్స్ ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళకి బలహీన వర్గాల వాళ్ళకి వాళ్ళు బీఆర్ఎస్ వైపు కొంత మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఈ ప్రామిసులు ఇంకా ఫుల్ఫిల్ కాలేదు అన్న అసంతృప్తి ఉంది. వీటన్నిటి నేపథ్యంలో బీహార్ ఎలక్షన్స్లోకి మరి RevanthReddy గారిని కానీ తెలంగాణ ప్రాంతానికి చెందిన ఏ మంత్రిని కానీ స్టార్ క్యాంపైనర్ లిస్టులో లేకుండా కేవలం జూబ్లీ హిల్స్ మీదే ఫోకస్ పెట్టండి అని అధిష్టానం ఆదేశాలు ఇవ్వటం వెనక కొంత రియాలిటీ ఏంటంటే, ఒకటి అతను గతంలో అక్కడ చేసిన కామెంట్స్, రెండోది ఇక్కడ ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయకుండా 42% రిజర్వేషన్ విషయం కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేకపోవటం, సక్సెస్ అయ్యే విధంగా అంటే వీళ్ళు ప్రయత్నాలు చేయకపోవటం, అది ఒక వివాదాస్పదం కావటం, వీటన్నిటి అంశాలు బీహార్లో ప్రస్తావించడం వల్ల అక్కడ పాజిటివ్ కంటే నెగటివ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళని స్టార్ క్యాంపైనర్ లిస్టులో లేకుండా చేశారు అధిష్టానం అనేది వెలుగులోకి వచ్చింది ఒక మాట అయితే, రెండో మాట జూబ్లీ హిల్స్ ప్రతిష్టాత్మకంగా బైపోల్ జరుగుతుంది, ఇక్కడ కనుక ఓడిపోతే అధికారంలో ఉన్న కాంగ్రెస్కి పెద్ద నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి concentration, focus, priority Jubilee Hills bypoll మీరు దాని మీద పూర్తి స్థాయిలో పెట్టండి అనే ఒక ఛాలెంజ్గా తీసుకొని అధిష్టానం వాళ్ళు RevanthReddy గారికి ఒక సందేశము, సూచన ఇచ్చినట్టుగా మనకి స్పష్టంగా తెలియవస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం ఇంకా టైం ఉంది, ఈలోపు ఏమైనా మార్పులు జరిగితే తప్ప మరి Congress party Jubilee Hills bypoll ఎలక్షన్స్లో ఏ విధంగా విజయం సాధిస్తుందో అనేది కొంత అనుమానాస్పదమైన అంశం అయినప్పటికీ వీరోచితంగా స్వయంగా ముఖ్యమంత్రి గారే భారీ ఎత్తున ప్రచారానికి దిగుతున్న సందర్భంలో ఏ మార్పులు జరిగి ఎవరు గెలుస్తారనేది మనం ముందు ముందు వెయిట్ చేసి చూస్తే తప్ప తెలీదు. వీటన్నిటి పరిణామాల వల్ల let us wait and see. Thank you so much for watching.